నమస్తే, నేను Santosh. Welcome to Focus. Car మొన్నటి వరకు లగ్జరీ ఐటమ్, అదో స్టేటస్ సింబల్. కానీ అది గతంలో. ఇప్పుడు సీన్ మారింది. కార్ కామన్ అయిపోయింది, ప్రతి ఒక్కరికి ఎసెన్షియల్గా మారింది. అయినా కూడా కార్ గేర్ సేల్స్లో మాత్రం రివర్స్లో వెళుతోంది. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలన్నట్టు కార్ల సేల్స్కి ఎన్నో రీజన్స్ ఉన్నాయి. అయినా దాన్ని ఆర్థిక మాంద్యమో సంక్షోభమో ఏమో అనొచ్చు, కానీ కార్ల మార్కెట్ మాత్రం డౌన్ఫాల్ కావడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక సేల్స్కి బూస్ట్ ఇచ్చేందుకు బెస్ట్ డిస్కౌంట్లు ఇస్తున్నాయి. కొత్త కొత్త ఆఫర్లతో కస్టమర్లను షోరూంలకు టర్న్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాయి కంపెనీలు. అయినా లక్షల కార్లు గోడౌన్లలో మూలుగుతున్నాయి. సేల్స్ లేక షెడ్డులకే పరిమితం అవుతున్నాయి. ఎందుకు ఈ సంక్షోభం? నిజంగానే మార్కెట్లో క్రైసిస్ ఉందా, లేక కార్ల కంపెనీలే ఉత్పత్తిని ఇబ్బడి ముబ్బడిగా పెంచేశాయా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఏ ఐటమ్ మీదైనా ఫెస్టివల్ ముందు మంచి మంచి ఆఫర్లుంటాయి. కస్టమర్లను ఆకట్టుకునేందుకు, షోరూంకు రప్పించేందుకు స్కీమ్లు, డిస్కౌంట్లు పెడుతుంటారు. కానీ అది రివర్స్గా నడుస్తోంది. ఇప్పుడు ఏ ఫెస్టివల్ లేకున్నా కార్లపై భారీగా డిస్కౌంట్స్ సీజన్ నడుస్తోంది. కొన్ని నెలలుగా క్షీణించిన అమ్మకాలను పెంచుకునేందుకు కంపెనీలు ఆఫర్లలో పోటీ పడుతున్నాయి. ఎంతలా అంటే కొన్ని కార్ల కంపెనీలు 2 లక్షల వరకు కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. అది మార్కెట్లో ఉన్న కార్లను వదిలించుకునేందుకా, లేక కస్టమర్ల మీద ఉన్న ప్రేమ, సేల్స్ పెంచుకునేందుకేనా?
ఇది ఫెస్టివల్ సీజన్ కాదు,
సో ప్రెసెంట్లీ 8 ఇయర్స్లో ఇప్పటి వరకు అయితే నేను చూడలే ఎంతగానో డిస్కౌంట్ ఈ జనరల్ నార్మల్ మంత్స్లో.
అయినా డిస్కౌంట్ సేల్స్.
నార్మల్ డేస్ కంటే ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ నడుస్తున్నాయి. సోనెట్, సో మంచి టైం ఇప్పుడు తీసుకోవడానికి ఫెస్టివల్ ఆఫర్స్.
ఒక్కసారిగా భారీగా డిస్కౌంట్లు, అమ్మకాలను పెంచుకునేందుకు కంపెనీలు పడుతున్న పాట్లు, సేల్స్ కోసం పోటీ పడుతున్న షోరూమ్స్, ఆఫర్ల మీద ఆఫర్లు. ఓల్డ్ కార్ ఉంటే new car easy, no down payment but get own car. ఇలా ఎక్కడ చూసినా కార్ షోరూముల్లో కొత్త కొత్త ఆఫర్లు కనిపిస్తున్నాయి. ఇదేంటి, ఇది పండుగ సీజన్ కాదు కదా, ఎందుకు ఈ ఆఫర్లు పెట్టారనే కదా అందరిలో అనుమానం. ఏది ఏమైనా కార్ల అమ్మకాల్లో కనిపిస్తున్న సంక్షోభమో లేక సేల్స్ను పెంచుకునేందుకు చేస్తున్న స్ట్రాటజీ ఏమో తెలియదు, కానీ కార్ల అమ్మకాలను పెంచుకునేందుకు పడుతున్న పాట్లు. ఎందుకంటే కార్ల కొనుగోళ్లు కొన్ని నెలలుగా తగ్గాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ మార్చి నుంచి జూలై వరకు కూడా విక్రయాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. మొన్నటి వరకు కార్ల అమ్మకాల్లో పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులు లేవు. అమ్మకాలు కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఎందుకంటే గత ఏడాది నవంబర్ నుంచి దేశంతో పాటు రాష్ట్రాల్లో ఎన్నికల ఫీవర్ ఉంది. అమ్మకాలు కూడా అంతంత మాత్రమే.
నార్మల్గా మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ఏంటంటే ఫైనాన్షియల్ ఇయర్ ప్రైజెస్ తగ్గడము, పెరగడము జరుగుతూ ఉంటుంది కాబట్టి కస్టమర్స్లో చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. సో that వాళ్ళు ప్లాన్ చేయడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో తర్వాత మనకు వచ్చేసి ఎలక్షన్ వచ్చింది ఈ ఇయర్లో. మనకు పర్టికులర్గా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల చాలామంది న్యూ కార్స్ తీసుకోవాలన్న ప్లాన్లో ఉన్న వాళ్ళు కూడా డ్రాప్ అయ్యారు, ఆఫ్టర్ ఎలక్షన్స్ చూద్దాము అన్నట్టు. సో దాని తర్వాత మనకు మంచి రోజులు లేవు అని చెప్పి కొన్ని కస్టమర్స్లో అది లాస్ట్ మంత్ మొత్తం అదే ఫియర్లో ఉన్నారు. సో ఇప్పుడు మనకు ఈ 4th 5th నుంచి సేల్స్ స్టార్ట్ అయ్యాయి. So at the same time మనకు కార్ల మీద అంటే ఆల్ మోడల్స్, ఈవెన్ ఒక వేరియంట్ అని కాకుండా ఒక మోడల్ అని కాకుండా ఆల్ మోడల్స్ మీద మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ప్రతి పండుగకు కార్ల ధరలు తగ్గినప్పుడు కొందాంలే అనుకుంటాం. కానీ ధరలు మాత్రం పెంచి డిస్కౌంట్స్ ఇచ్చినట్లు ఇస్తాయి కంపెనీలు. కానీ ఇప్పుడు రెగ్యులర్ డేస్లోనూ ఫెస్టివల్ కంటే మంచి డిస్కౌంట్ ఆఫర్స్తో కస్టమర్స్ను అట్రాక్ట్ చేస్తూ సేల్స్ బూస్టప్ చేయాలని ప్లాన్ చేశాయి. ఎందుకంటే దాదాపు 3-4 ఏళ్ల తర్వాత ఆటోమొబైల్ రంగం భారీ డిస్కౌంట్లను ప్రకటిస్తోంది. గత కొంతకాలంగా అతి తక్కువ యాడ్ ఆన్ ప్రయోజనాలతోనే చిన్న ఆఫర్లను కార్ల కంపెనీలు ప్రకటించాయి. కానీ ఇప్పుడు భారీ డిస్కౌంట్లను అన్ని టాప్ బ్రాండ్లు అందిస్తున్నాయి. మారుతి, హ్యుందాయ్, టొయోటా ఇలా 1-2 కాదు, అన్ని రకాల ఆటోమొబైల్ బ్రాండ్స్ సూపర్ డిస్కౌంట్స్ ప్రకటించాయి.
సో ప్రెజెంట్లీ 8 ఇయర్స్లో ఇప్పటి వరకు అయితే నేను చూడలే ఎంతగానో డిస్కౌంట్. ఈ జనరల్ నార్మల్ మంత్స్లో ఇస్తారు, బట్ అక్టోబర్ లైక్ దసరా లేదంటే డిసెంబర్ ఆర్ ఇల్స్ మార్చ్లో ఇస్తారు. Because of మన ఇది క్లోజింగ్ ఉంటుంది, వెహికల్స్ 23 మోడల్స్ 22 స్టాక్ క్లోజింగ్ కోసం ఇస్తారనమాట.
దేశంలో ఎక్కువగా సేల్స్ లిస్టులో ఉండే టాటా మోటార్స్, మారుతి, హ్యుందాయ్ వీటి విక్రయాలను చూసుకుంటే టాటా మోటార్స్ సేల్స్ సైతం డౌన్ఫాల్లో ఉన్నాయి. 78,844 నుంచి 70,161కి సేల్స్ తగ్గాయి. దాదాపు 11%కి పైగా టాటా మోటార్స్ విక్రయాలు పడిపోయాయి. మారుతి కంట్రీ సేల్స్ గతేడాది జూలై నాటికి 1,52,166 నుంచి 1,37,463కు తగ్గాయి. అంటే 9.6%కి మారుతి విక్రయాలు తగ్గాయి. ముఖ్యంగా చిన్న కార్లైన ఆల్టో, ఎస్ప్రెస్సో విక్రయాలు మాత్రం కాస్త పెరిగాయి. కాంపాక్ట్ కార్లైన Baleno, Celerio, Dzire, Ignis, Swift, WagonR కార్ల విక్రయాలు దాదాపు 10,000కు పైగా తగ్గాయి. హ్యుందాయ్ మోటార్ ఇండియా సేల్స్ కూడా 53,301 నుంచి 49,113కు పరిమితమయ్యాయి. అంటే 3% సేల్స్ తగ్గాయి. అయితే ఈ కంపెనీలన్నీ తమ కొత్త వేరియంట్స్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మార్కెట్కు పరిచయం చేస్తున్నా కూడా విక్రయాలు తక్కువగానే ఉన్నాయి. అయితే వీటిలో టాప్ వేరియంట్స్ కంటే మిడ్ వేరియంట్స్ 10 నుంచి 15 లక్షల్లోపు వచ్చే కార్ల విక్రయాలే ఎక్కువగా ఉన్నాయి. మహీంద్రా కార్స్ సేల్స్ సైతం తగ్గాయి. మహీంద్రా లేటెస్ట్గా గత కొన్ని నెలల క్రితం లాంచ్ చేసిన XUV 700 కార్ల విక్రయాలను పెంచేందుకు ధరను తగ్గించింది. మహీంద్రాలోనే ఇతర మోడల్స్ రావడంతో XUV 700 విక్రయాలు తగ్గాయి. రీసెంట్గా మరో మోడల్ రిలీజ్ చేయడం, ముందుగానే XUVకి ఉన్న డిమాండ్తో ప్రొడక్షన్ ఎక్కువగా జరిగింది. వెహికల్స్ డీలర్స్ దగ్గర వెయిటింగ్లో ఉండడంతో మార్కెట్లో XUV 700 demand పెంచేందుకు XUV 700 ధరను దాదాపు 2 లక్షల వరకు తగ్గించింది. కేవలం XUV 700 మాత్రమే కాదు, ఇతర వేరియంట్స్ పైన కూడా డిస్కౌంట్స్ ఇస్తోంది. త్వరలోనే మరింతగా ఆఫర్స్ ఉండొచ్చని చెబుతున్నారు మహీంద్రా కార్స్ డీలర్లు. కార్ల కంపెనీలు అన్నీ సాధారణంగా పండుగల సీజన్లో ఇలాంటి ఆఫర్లు ప్రకటించడం చూస్తూ ఉంటాం.
కానీ ఇప్పుడు రెగ్యులర్ రోజుల్లో కూడా భారీ డిస్కౌంట్స్ ఇవ్వడమే షాక్. సాధారణంగా ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ స్టార్టింగ్ ఉన్నప్పుడు విక్రయాలు కాస్త తక్కువగా ఉంటాయి. రేట్లు తగ్గుతాయేమోనని చూడడం, ఒకవేళ తగ్గకుండా పెరిగి భారం పడితే తర్వాత ఏదైనా ఆఫర్ వచ్చినప్పుడు కొందాంలే అనే ఆలోచనలో ఉంటారు కస్టమర్స్. అందుకే మార్చ్, ఏప్రిల్, మే నెలలో విక్రయాలు తక్కువగా ఉంటాయి. అలాంటిది ఈ ఏడాది ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలోనూ విక్రయాలు తక్కువగా ఉన్నాయి. అయితే ఈ నెలలో ఈ ఏడాది ఎన్నికలు రావడం, మనీ ట్రాన్సాక్షన్స్ వంటి ఇబ్బందులు కూడా ఓ కారణమే అని చెబుతున్నాయి షోరూమ్స్. అది కాకుండా మొన్నటి వరకు ఆషాఢం ఉండటం, మంచి ముహూర్తాలు కూడా లేకపోవడం అనేది కూడా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం చూపిందని చెబుతున్నారు.
ఎలక్షన్స్ ఏవైతే ఉందో, బిఫోర్ ఎలక్షన్స్ వరకు ఏంటంటే కొద్దిగా మార్కెట్ అనేది స్లగ్గిష్గా ఉండే. ఎందుకంటే ఎవరు కూడా కస్టమర్స్ ఆ టైంలో పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే most of the cash transactions ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఎలక్షన్ మూమెంట్ వరకు అయితే కొద్దిగా స్లగ్గిష్గా ఉండే. ఆఫ్టర్ ఎలక్షన్స్ అయిపోయాక, అంటే ఆల్మోస్ట్ మన ఏపీ ఎలక్షన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మార్కెట్ అనేది స్టార్ట్ అయ్యింది ఒకేసారి. సో ఆ డిస్కౌంట్స్ ఏవైతే ఇవ్వడం జరిగిందో అవి ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. అండ్ మంత్ ఆన్ మంత్ ఏంటంటే ఇంకా యాక్చువల్గా తగ్గుతుంది. ఇప్పుడు లాస్ట్ మంత్ కన్నా చూసినట్టయితే ఈ మంత్ కొంచెం తగ్గించారు. ఎందుకంటే ఫెస్టివ్ ఉంది, గుడ్ డేస్ స్టార్ట్ అయ్యాయి. సో ఆస్పిషియస్ డేస్లో ఏంటంటే కస్టమర్స్ వాళ్ళు విల్ చేస్తారు తీసుకోవడానికి అనేది.
ఇలాంటి టైంలో కార్ల కంపెనీలు ఆయా మోడల్స్పై భారీగా డిస్కౌంట్లు ఇస్తున్నాయి. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి 50,000 నుంచి 1,75,000 వరకు డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. నెక్సా లైనప్లో తీసుకొచ్చిన కొన్ని మోడళ్లపై 74,000 వరకు డిస్కౌంట్ అందిస్తోంది. పలు మోడల్స్పై ఎక్స్చేంజ్ బోనస్లు, క్యాష్ బ్యాక్లు, కార్పొరేట్ బెనిఫిట్స్ కూడా ఇస్తోంది. మారుతి సుజుకి అందిస్తున్న డిస్కౌంట్లలో గ్రాండ్ విటారా హైబ్రిడ్ మోడల్పైనే ఎక్కువగా రాయితీ పొందొచ్చు. ఏకంగా 74,000 వరకు గణనీయమైన తగ్గింపుతో లభించనుంది. ఈ తగ్గింపులో 20,000 డిస్కౌంట్తో పాటు 50,000 ఎక్స్చేంజ్ బోనస్, 4,000 వరకు కార్పొరేట్ ప్రయోజనాలను అందిస్తోంది. టర్బో పెట్రోల్ వేరియంట్లో వచ్చిన ఫ్రాంక్స్పై కూడా 74,000 వరకు ప్రయోజనాలు పొందొచ్చు. ఇందులో 15,000 నగదు తగ్గింపు, ఎక్స్చేంజ్ బోనస్ 10,000, కార్పొరేట్ డిస్కౌంట్ 2,000తో పాటు 43,000 యాక్సెసరీస్ కిట్ కూడా ఉంటాయి. 1.2 లీటర్ల పెట్రోల్, సిఎన్జి ట్రిమ్పై 15,000 రాయితీ, 10,000 వరకు ఎక్స్చేంజ్ బోనస్, 2,000 వరకు కార్పొరేట్ డిస్కౌంట్ పొందొచ్చు.
సో ఏంటంటే మనకు ప్రైజెస్ ఒక్కసారి మళ్ళీ ఫెస్టివల్ టైం, లైక్ ఇప్పుడు మనకు వినాయక చవితి, దసరా ముందు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆటోమొబైల్స్ అన్నీ మళ్ళీ ఒకసారి ప్రైజెస్ పెంచుతాయి. సో ప్రైజెస్ పెంచి మళ్ళీ డిస్కౌంట్స్ ఇవ్వడం వల్ల మీకు యూజ్ ఏం లేదు. ఒకవేళ ఇప్పుడే మీరు ఈ ఆపర్చునిటీ యూజ్ చేసుకుంటే ఇప్పుడు మీకు బెనిఫిట్ అవుతుంది, ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది.
మారుతి XL6 మోడల్లో పెట్రోల్ వేరియంట్పై 30,000 వరకు మారుతి డిస్కౌంట్ అందిస్తోంది. 10,000 వరకు క్యాష్ డిస్కౌంట్, 20,000 వరకు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. ఇక సిఎన్జి వేరియంట్పై ఎక్స్చేంజ్ బోనస్ను 10,000కే పరిమితం చేసింది. జిమ్నీలోని అన్ని వేరియంట్లపై 50,000 వరకు రాయితీ పొందొచ్చు. ఎటువంటి ఎక్స్చేంజ్, కార్పొరేట్ బోనస్ లేకుండానే ఈ డిస్కౌంట్ లభిస్తోంది. ప్రస్తుత మార్కెట్ ధర 12,74,000 నుంచి 14,95,000 మధ్య ఉంది. నెక్సా లైనప్లో తీసుకొచ్చిన మరో కారు సియాజ్పై 48,000 వరకు తగ్గింపు పొందొచ్చు.
బేలనోపై 40,000 నగదు తగ్గింపు, 15,000 ఎక్స్చేంజ్ బోనస్, 2,000 కార్పొరేట్ బోనస్తో కలిపి మొత్తం సుజుకి బేలనో వేరియంట్పై 57,000 వరకు రాయితీ అందిస్తోంది. ఇగ్నిస్పై కూడా బేలనోపై ఇస్తున్నట్లుగానే ఎంటీ వేరియంట్పై 35,000 తగ్గింపిస్తోంది. మరో 15,000 ఎక్స్చేంజ్ బోనస్, 2,000 వరకు క్యాష్ డిస్కౌంట్ లభిస్తుంది. అయితే ఈ డిస్కౌంట్లు ఈ డిసెంబర్ వరకు ఉండవచ్చన్న అంచనా కూడా ఉంది. పండుగల సీజన్ పూర్తయ్యే వరకు కొనసాగుతాయి. మార్కెట్లో 3 లక్షల యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. వీటికి మరో లక్ష యూనిట్లు కూడా చేరుతున్నాయి. భారత్ స్టేజ్కు ఎమిషన్ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఇన్వెంటరీని తగ్గించుకోవాలని కంపెనీలు భావిస్తున్నాయి. దీంతో దసరా, దీపావళి, క్రిస్మస్ పండుగలకు ఈ ఆఫర్లు అందుబాటులో ఉంటాయి.
ఇలా ఎన్ని డిస్కౌంట్లు ఆఫర్లు పెట్టినా కార్ల గోడౌన్లు మాత్రం ఖాళీ కావడం లేదు. ఇప్పుడు గోడౌన్లలో ఫుల్ స్టాక్, కంపెనీల్లో పెరిగిన ప్రొడక్షన్, అందుకు తగ్గ సేల్స్ లేకపోవడంతో మార్కెట్లలో కార్ల స్టోరేజ్ పెరిగిపోయింది. వీటన్నిటినీ వదిలించుకునేందుకు నానా తంటాలు పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ లెక్కల ప్రకారం దాదాపు 60,000 కోట్ల విలువ చేసే కార్లు షెడ్లలోనే మగ్గుతున్నాయి. డీలర్ల దగ్గర కార్ల స్టాక్ పేరుతో పేరుకుపోయింది. ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది? ఎలా, ఎప్పుడు ఈ స్టాక్ క్లియర్ అవుతుంది?
కార్ల మార్కెట్ డౌన్ ట్రెండింగ్ ఉండడంతో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లలో ప్రొడక్షన్ తగ్గిస్తారా అంటే అది కూడా కనిపించడం లేదు. అయినా కూడా కరోనా తర్వాత ఉన్న మార్కెట్ డౌన్ఫాల్ను క్యాచ్ చేసుకునేందుకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు 100% రన్ అవుతున్నాయి. దీంతో ఎప్పుడూ లేనంతగా స్టాక్ రోడ్ల మీదకొస్తోంది. కంపెనీల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల నుంచి వచ్చిన స్టాక్కు తగ్గ సేల్స్ లేకపోవడం, మార్కెట్ తగ్గడంతో స్టాక్ పాయింట్లలో కార్లు పేరుకుపోతున్నాయి. దేశంలో ఉన్న అన్ని కార్ల యూనిట్లలో కూడా ఇదే సమస్య. ప్యాసింజర్ వాహన కొనుగోళ్లు మందగించడంతో డీలర్ల వద్ద అమ్ముడుపోని కార్ల నిల్వలు మునుపెన్నడూ లేని విధంగా పేరుకుపోయాయి. ఆల్ టైమ్ హైకు చేరిన ఈ ఇన్వెంటరీల విలువ దాదాపు 60,000 కోట్లుగా ఉన్నట్లు ఆటోమొబైల్ ఇండస్ట్రీ టాక్. వర్షాభావం, తగ్గిన రుణలభ్యత, ఆర్థిక మందగమన పరిస్థితులు వాహన విక్రయాలను పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తున్నట్లు ఆటోమొబైల్ డీలర్ల సంఘం సమాఖ్య ఫడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరం మొదలు కార్ల అమ్మకాలు అంతంత మాత్రంగానే సాగుతున్నాయంటున్న ఫడా సుమారు 6 నుంచి 6.5 లక్షల కార్లు ఊరికే అలా ఉండిపోయాయి. ఒక్కో కారు విలువ సగటున 9,50,000గా లెక్కించినా వీటి విలువ దాదాపు 60,000 కోట్లుగా ఉంటుంది. గత 2 నెలల్లో పెరిగిన స్టాక్ 77,000 యూనిట్లుగా ఉండడం మరింత సంక్షోభానికి దారితీస్తోంది. ఇప్పటికే 3 లక్షల యూనిట్ల కార్లు అమ్మకానికి రెడీగా ఉన్నాయి. ఇక పండుగల సీజన్ కావడంతో మరో లక్ష యూనిట్లు ఫ్యాక్టరీల గేట్లు దాటి వస్తాయి. ఇప్పుడు ఉన్న స్టాక్తోనే స్టాక్ పాయింట్లు ఫుల్ అయిపోయాయి. ఇక ఫెస్టివల్ స్టాక్ను ఎక్కడ పెట్టాలన్న టెన్షన్ పట్టుకుంది. ఇక తయారీ యూనిట్లలో కార్ల మేకింగ్ కాస్ట్ కూడా అందనంత ఎత్తుకు పెరిగిపోయింది. దానికి తోడు మెటీరియల్ కాస్ట్ కూడా రెట్టింపైంది.
కాస్టింగ్ పెరగడం వల్ల అండ్ ట్యాక్సెస్ పెరగడం వల్ల వన్ ఆఫ్ the reason ఉంటుంది. ఎస్.
ఇప్పుడు ఫ్యాక్ట్ అంటే మనకి కంపెనీ నుంచి మనకి ప్రైజెస్ పెరగడం వల్ల, so one of the reason to increase the vehicle cost. So at the same time దాంతోపాటు ట్యాక్సెస్ కూడా
ట్యాక్సెస్ పెరగడం వల్ల రేట్స్
రేట్స్ పెరగడం వల్ల కొంచెం so might be down in the sales.
అంటే సేల్స్ తగ్గడం వల్లనే మళ్ళీ సేల్స్కి బూస్టప్ చేయడానికి ఇప్పుడు ఆఫర్స్ అది
బూస్ట్ చేయడానికి మనం ఇప్పుడు ఆఫర్లు ఇస్తున్నాం మనం.
నార్మల్గా మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ఏంటంటే ఫైనాన్షియల్ ఇయర్ ప్రైజెస్ తగ్గడము పెరగడము జరుగుతూ ఉంటుంది కాబట్టి కస్టమర్స్లో చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. సో that వాళ్ళు ప్లాన్ చేయడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో తర్వాత మనకు వచ్చేసి ఎలక్షన్ వచ్చింది ఈ ఇయర్లో. మనకు పర్టికులర్గా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల చాలామంది న్యూ కార్స్ తీసుకోవాలన్న ప్లాన్లో ఉన్న వాళ్ళు కూడా డ్రాప్ అయ్యారు, ఆఫ్టర్ ఎలక్షన్స్ చూద్దాము అన్నట్టు. సో దాని తర్వాత మనకు మంచి రోజులు లేవు అని చెప్పి కొన్ని కస్టమర్స్లో అది లాస్ట్ మంత్ మొత్తం అదే ఫియర్లో ఉన్నారు. సో ఇప్పుడు మనకు ఈ 4th 5th నుంచి సేల్స్ స్టార్ట్ అయ్యాయి. So at the same time మనకు కార్ల మీద అంటే ఆల్ మోడల్స్, ఈవెన్ ఒక వేరియంట్ అని కాకుండా ఒక మోడల్ అని కాకుండా ఆల్ మోడల్స్ మీద మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ఇలా మార్కెట్లో అమ్మకాలు క్రమేణా క్షీణిస్తుండడాన్ని గమనించిన ఆటో రంగ సంస్థలు కస్టమర్లను ఆకట్టుకునేందుకు రకరకాల ఆఫర్లు, డిస్కౌంట్లను తెరపైకి తెస్తున్నాయి. టాటా, మహీంద్రా, మారుతి ఇటీవల ప్రకటించిన ధరల తగ్గింపు, వివిధ మోడళ్లపై ప్రవేశపెట్టిన ప్రయోజనాలే పరిస్థితికి అద్దం పడుతున్నాయి. నిజానికి ఈ ఏడాది ఏప్రిల్ నుంచే స్తబ్దత నెలకొంది. దీంతో కొత్త మోడళ్లకు, ఎస్యూవీలకు డిస్కౌంట్లు ఇస్తున్నాయి కంపెనీలు. అయినప్పటికీ జూన్లో సేల్స్ పడిపోయాయి. చేసిన సరఫరా ఆధారంగా కంపెనీల లెక్కలు గతంతో పోల్చితే 4% పెరిగి 3,41,000 యూనిట్లకు చేరాయని చెబుతున్నా జరిగిన వాహన రిజిస్ట్రేషన్లు 2,81,000 మాత్రమే. దీంతో ఆ మిగిలిన కార్లన్నీ డీలర్ల వద్దే ఉండిపోయాయి. మారుతి సుజుకి రిటైల్ సేల్స్ 8% పతనమయ్యాయి. దీంతో డిస్కౌంట్లు ఎక్కువగా ఇవ్వాలని, షోరూంలు త్వరగా తెరిచి ఆలస్యంగా మూసుకోవాలని డీలర్లకు మారుతి సూచించడాన్ని బట్టి మార్కెట్ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. నిరుడు జూన్తో చూస్తే గత నెల ప్యాసింజర్ వాహన అమ్మకాలు 6.77% దిగజారాయని ఫడా చెబుతోంది. ఇక మే నెలతో పోల్చితే 7.18% పడిపోయాయి. Maruti, Hyundai, Tata motor sales తగ్గిపోయినట్లు స్పష్టంగా కనిపించింది. Kia, Skoda, Honda, MG motor, Renault పరిస్థితి ఇంతే. XUV 3XOతో మహీంద్రాకు కొంత ఊపొచ్చింది. ఇక లగ్జరీ వాహన సంస్థల సంగతి చెప్పనక్కర్లేదు. పరిస్థితులు ఇలాగే ఉంటే కష్టమేనన్న ఆందోళన ఇప్పుడు పరిశ్రమ నుంచి వ్యక్తమవుతోంది.
రెగ్యులర్గా ఏంటంటే ఇప్పుడు ఇన్ నార్మల్ మంత్స్ ఇచ్చేదానికన్నా ఇప్పుడు ఈ ఫెస్టివ్ మంత్స్లో అన్నది కొద్దిగా అడిషనల్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇంత ముందు జిమ్నీకి వచ్చేసరికి ఆఫర్ అన్నది 24 మోడల్కి అంత లేదు. అండ్ లాస్ట్ 2 మంత్స్ నుంచి ఆఫర్ ఇవ్వడం జరిగింది. అండ్ అలానే సేమ్ ఈసీవీటీకి కూడా 1 lakh ఉండేది. అది కాస్త ఇప్పుడు మీకు ఎక్స్చేంజ్ బోనస్ ఆల్మోస్ట్ 1,75,000 వరకు ఇవ్వడం జరుగుతుంది.
ఈ పరిస్థితులను బట్టి చూస్తే కార్ల పరిశ్రమ సంక్షోభంలో చిక్కుకుంటున్నదా, లేక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లలో ప్లాన్ లెక్క తప్పిందా? కార్ల కంపెనీలు మార్కెట్ వాటాను ఊహించలేదా, లేక కరోనా తర్వాత డిమాండ్ ఎక్కువగా ఉంటుందని ఊహించాయా? భవిష్యత్తులో మరింత మ్యానుఫ్యాక్చర్ కాస్ట్ పెరుగుతుందని ముందే ఊహించాయా? అమ్ముడుపోని ఈ స్టాక్ను ఏం చేయబోతున్నారు? భవిష్యత్తులో మరిన్ని ఆఫర్లు వస్తాయా, లేక మ్యానుఫ్యాక్చర్ యూనిట్లలో ప్రొడక్షన్ను బంద్ చేస్తారా? కొన్నాళ్ల పాటు యూనిట్ తయారీలను తగ్గిస్తారా అన్న ప్రశ్నలు ఆటోమొబైల్ రంగాన్ని వేధిస్తున్నాయి. ఇప్పుడు దేశంలో అమ్ముడు పోకుండా డీలర్ల వద్దే లక్షల సంఖ్యలో కార్లు పడి ఉండడం గమనిస్తే అవుననే అంటున్నారు ఆటోమొబైల్ నిపుణులు. కార్లు, ఎస్యూవీల అమ్మకాలు గణనీయంగా మందగించాయి. అమ్మకానికి కార్లు సిద్ధంగా ఉన్నా ఆకర్షణీయమైన డిస్కౌంట్లు ఇస్తున్న 62 రోజుల నుంచి 67 రోజుల ఆల్ టైమ్ హై ఇన్వెంటరీని ప్యాసింజర్ వెహికల్స్ ఎదుర్కొంటున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత వాహనాల అమ్మకాలు పుంజుకుంటాయని తొలుత భావించారు. దానికి ఆశాజనక రుతుపవన సీజన్ కూడా తోడైంది. అయినా కూడా వారాల తరబడి వాహనాలు డీలర్ల వద్దే ఉంటున్నాయి. వర్షాకాలంలో వాహనాల అమ్మకాలు తగ్గడం కూడా కార్లు పోగు పడిపోవడానికి ఒక కారణంగా అంచనా వేస్తున్నారు. అమ్ముడుపోని కార్లు మార్కెట్లో 6 లక్షల నుంచి 6.5 లక్షల వరకు ఉంటాయని Federation of Automobile Dealers Association ప్రకటించింది. ఇలా ఉత్పత్తికి మార్కెట్ డిమాండ్కు మధ్య ఉన్న వ్యత్యాసం ఏ స్థాయిలో ఉన్నదో ఈ లెక్కలు చెబుతున్నాయి. ప్రస్తుతం బ్యాంకులు రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేవు. మంచి సిబిల్ స్కోరు ఉన్నవారికే వాహన రుణాలు మంజూరు చేస్తున్నాయి. దీనివల్ల కూడా డిమాండ్ ఉండడం లేదు. అందుకే డిస్కౌంట్లు భారీగా ఇస్తున్నారు.
ఆల్మోస్ట్ 8 మోడల్స్ ఉన్నాయి నెక్సాలో వచ్చేసరికి. అండ్ దాంట్లో బెస్ట్ మోడల్స్ వచ్చేసరికి, ఎక్కువ ఫాస్ట్ రన్నింగ్ మోడల్స్ వచ్చేసరికి ఫ్రాన్స్ స్టార్ట్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అలానే మనకి జిమ్నీకి వచ్చేసరికి 2.5 ల్యాక్స్ వరకు హైయెస్ట్ డిస్కౌంట్ ఇచ్చారు ఇన్ this ఈ ఇయర్లో. జనరల్గా మనకి ఇయర్ ఎండ్లో ఇచ్చే ఆఫర్స్ ఇప్పుడు ఏంటంటే month on month because of కొద్ది సేల్స్కి బూస్ట్ అవ్వాలనేసి లేదా కొద్దిగా పుష్ అవ్వాలని చెప్పేసి అడిషనల్గా ఇవ్వడం జరిగింది. So 2.5 lakhs on Jimny and almost 1,75,000 వరకు మనకి గ్రాండ్ విటారా ఆటోమేటిక్ పైన ఇచ్చారు.
గతంలో లేనంతగా డిస్కౌంట్లు ఇటీవల పెరిగాయి. కొత్త మోడళ్లపైన డిస్కౌంట్లు లభిస్తున్నాయంటే కార్ల డీలర్లు ఎంత ఒత్తిడితో ఉన్నారో అర్థం చేసుకోవచ్చని పలువురు అంటున్నారు. తమకు ఇబ్బంది లేనంత స్థాయిలో స్టాక్ను వదిలించుకునేందుకు వారు ప్రయత్నిస్తున్నారని చెబుతున్నారు. అమ్మకాలు తగ్గిన నేపథ్యంలో మారుతి సుజుకి షోరూంలు తెరిచి ఉంచే వేళ సైతం పెరిగింది. విక్రయాల ప్రమోషన్లు కూడా ఎండలో కాకుండా సాయంత్రానికి మార్చుతున్నారు. జూన్ నెలలో మారుతి అమ్మకాలు 8% తగ్గాయి. ఇది మొత్తం ఇండస్ట్రీతో పోల్చితే చాలా ఎక్కువ. కేంద్రం పర్యవేక్షణలో ఉండే వాహన పోర్టల్ లెక్కల ప్రకారం ప్యాసింజర్ వెహికల్స్ అమ్మకాలు గత ఏడాదితో పోల్చితే 7% పడిపోయాయి.
ఆఫర్స్ వచ్చేసి లాస్ట్ మంత్ కంపేర్ చేసుకుంటే బెటర్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏం బోనస్ ఉంది, ఫెస్టివల్ ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడైతే ప్రజెంట్ సెల్టోస్ అండ్ కార్నివల్కి. సో అండ్ దాంతోపాటు కంపెనీ నుంచి ఎక్స్చేంజ్ బోనస్ కూడా ఉంది. సో మంచి టైం ఇప్పుడు తీసుకునేకి ఫెస్టివల్ ఆఫర్స్ ప్రకారంగా.
మరి కేవలం ఇప్పుడు మాత్రమే డిస్కౌంట్స్ ఉంటాయా అంటే కాదనే సమాధానం వస్తోంది మార్కెట్ నుంచి. ప్రస్తుతం విక్రయాలు పెరుగుతున్నాయి. ఇప్పటికే తయారైన కార్స్ యూనిట్స్ భారీగా పెరిగాయి. సో ఇప్పుడు వాటిని క్లియర్ చేసే పనిలో పడ్డారు. ఈ ఏడాది చివరి వరకు సేల్స్ను స్పీడప్ చేయాలి. ఓల్డ్ స్టాక్ ఉండగా న్యూ వేరియంట్ను లాంచ్ చేసినా ఇబ్బందే. అందుకనే కేవలం పండుగలు, ఇతర స్పెషల్ డేస్లో ఇచ్చే డిస్కౌంట్ ఆఫర్స్ నార్మల్ డేస్లోనే ఇస్తున్నారు. అయితే ఈ ఆఫర్స్లో ఎటువంటి చేంజెస్ ఉండవు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి ప్రముఖ కార్ల షోరూమ్స్.
మొత్తం దసరా ఉంది, లైక్ ఇదే ఆఫర్ అరౌండ్ డిసెంబర్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఈ ఇయర్ కొంచెం బెటర్. కార్ పర్చేస్ చేయాలనుకునే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఈ ఇయర్లో పర్చేస్ చేయడం వల్ల కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుంది.
అంటే కార్ సేల్స్ తగ్గాయని అన్ని కంపెనీస్ సేల్స్ని బూస్టప్ చేయడానికి ఆఫర్స్ ఇస్తున్నాయి అనుకోవచ్చా?
ఎస్ అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని కంపెనీస్, ఈవెన్ ఒక బ్రాండ్ అనే కాదు, అన్ని కంపెనీస్లో సేమ్ సినారియో ఉంది. సో that ఈ ఆఫర్స్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా.
ఇక మన ఇండియాలో ప్యాసింజర్ వెహికల్స్ కొనుగోళ్లు ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు చాలా డౌన్ అయ్యాయి. ప్యాసింజర్ వాహన కొనుగోళ్లు తగ్గడంతో డీలర్ల వద్ద అమ్ముడుపోని కార్ల నిల్వలు గతంలో లేనంతగా పెరిగాయి. ఇలాంటి సిచ్యువేషన్లో కారు కొనాలి అనుకునేవారు ఇప్పుడే కొనే ఆలోచన చేస్తే మంచిదని అంటున్నారు వ్యాపారులు. పండుగల సీజన్స్కు కంపెనీస్ ఆఫర్స్ ఇస్తాయి. కానీ కరెక్ట్గా పండుగలకు ముందు ధరలు పెంచుతాయి. సో పండుగల టైంలో ధర పెంచి ఆఫర్స్ ఇస్తే మళ్లీ నార్మల్ ధరకే అమ్ముతారు. అందుకే ఇప్పుడే కొంటే బెటర్.
అయితే కొత్త కార్ల అమ్మకాలు అలా తగ్గినా యూజ్డ్ కార్ల సేల్స్ మాత్రం పెరుగుతున్నాయి. మార్కెట్లో తక్కువ రేటుకు దొరకడం, రూరల్ మార్కెట్ ఎక్కువ కావడంతో దేశంలో సెకండ్ హ్యాండ్ కార్ల అమ్మకాలు కొద్ది నెలలుగా జోరుగా సాగుతున్నాయి. ఈ మధ్యకాలంలో న్యూ కార్ సేల్స్ 26.14% క్షీణించగా యూజ్డ్ కార్ల విక్రయాలు మాత్రం ఏకంగా 22% పెరగడం గుడ్ న్యూస్.
కార్ల కంపెనీలు తమ దగ్గర పేరుకుపోయిన నిల్వల్ని వదిలించుకునేందుకు నానా తంటాలు పడుతుంటే యూజ్డ్ కార్ల విక్రయ సంస్థలు డిమాండ్కు తగ్గ స్థాయిలో వాహనాల్ని సమకూర్చుకోవడంపై దృష్టి పెట్టాయి. ప్రీ ఓన్డ్ కార్లను విక్రయించే శ్రీరామ్ ఆటోమాల్ గతంలో ప్రతి నెల సుమారు 4-5 వేల కార్లను విక్రయిస్తుండగా ప్రస్తుతం ఇది రెట్టింపై 10,000కు చేరింది. కరోనా పూర్వస్థాయిలతో పోలిస్తే ప్రస్తుతం తమ వెబ్సైట్ ట్రాఫిక్ 4 రెట్లు పెరిగిందని ఆన్లైన్ విక్రయ సంస్థ కార్స్ 24 వెల్లడించింది. ఇలా దేశంలో న్యూ కార్ల సేల్స్ డౌన్ గేర్లో ఉంటే యూజ్డ్ కార్ల సేల్స్ టాప్ గేర్లో దూసుకుపోతోంది. మధ్యతరగతి రూరల్ ఫ్యామిలీల్లో కారు కొనాలన్న కోరిక, తక్కువ రేట్లో కారు తీసుకోవాలన్న లక్ష్యంతో కస్టమర్లు అటువైపు మొగ్గు చూపుతున్నారు. ఏదైతేనేమి కారుంటే చాలు అన్న మైండ్ సెట్తో ఉన్న కస్టమర్లు ఎక్కువగా సెకండ్ హ్యాండ్ కార్ల వైపే వెళుతున్నారు. మెట్రో నగరాల్లో కూడా యూజ్డ్ కార్ల విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఈ విభాగంలో ఢిల్లీ అత్యధిక విక్రయాలను కలిగి ఉంది. తర్వాతి స్థానం బెంగళూరు, ఆ తర్వాత ముంబై, హైదరాబాద్, గురుగావ్ నగరాలున్నాయి. భారత్లో యూజ్డ్ కార్లు బాగా పాపులర్ అవుతున్నాయి. సెకండ్ హ్యాండ్ కార్లకు లక్నో, పాట్నాలో కూడా గిరాకీ ఎక్కువ. మారుతి స్విఫ్ట్ చాలా మందికి సొంతం కావాలి. ఈ విభాగంలో హ్యుందాయ్ గ్రాండ్ i10 రెండవ స్థానంలో నిలిచింది. ఏడాది తొలి త్రైమాసికంలోనే దేశ ప్రజలు దాదాపు 1000 కోట్లకు పైనే విలువైన యూజ్డ్ కార్లను విక్రయించారు. CARS 24 drive time report ప్రకారం జనవరి నుంచి మార్చి మధ్య కాలంలో ప్రీ ఓన్డ్ కార్ల విక్రయాలు భారీగా పెరిగాయి. ఈ సంవత్సరం జనవరి నుంచి మార్చి 2022తో పోలిస్తే ఉపయోగించిన కార్ల అమ్మకాలు 100% పెరిగాయి.
మారుతి సుజుకి 800 ఈ మార్కెట్లో అత్యంత చౌకైన కారు. బెంగళూరులో వాటి సగటు ధర లక్షకే దొరుకుతుంది. మారుతి సుజుకి ఆల్టో కూడా చాలా చౌకగా ఉంది. ఢిల్లీలో ఆల్టో ధర 1,32,000. అదే సమయంలో అత్యధికంగా డ్రైవ్ చేయడానికి ఫోక్స్ వ్యాగన్ పోలో. కానీ వాహనం యొక్క ఇంజిన్, ఇతర భాగాల పనితీరును పర్యవేక్షించే computerised system, onboard diagnostic system 2 పరిచయంతో ఉపయోగించిన కార్ల మార్కెట్ 10 నుంచి 15% వరకు పెరుగుతుందని అంచనా. ఇందులో భాగంగా సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్లో మార్పులు రానున్నాయి. ఎందుకంటే సమర్థవంతమైన, నమ్మదగిన వాహనాలను కొనుగోలు చేసుకునే స్వేచ్ఛ కొనుగోలుదారులకు ఉంటుంది. అదే సమయంలో గ్రీన్ ఇంధనాన్ని ఉపయోగించే వాహనాలకు కూడా నేడు అధిక డిమాండ్ ఉంది. ఎలక్ట్రిక్ వాహనాలే కాకుండా వినియోగదారులు కూడా సిఎన్జి కార్లకు మారుతున్నారు. ఇక ఒక్కో సందర్భంలో కొత్త కార్లకు వెయిట్ టైం కూడా ఎక్కువ కావడంతో యూజ్డ్ కార్ల వైపు టర్న్ అవుతున్నారు.
సో ఫెస్టివల్ టైంలో ఏంటంటే ఆఫర్స్ పెడతారు, బట్ ఆ టైంలో వెయిటింగ్ పీరియడ్లో ఉంటాయి వెహికల్స్. మీరు సడన్గా ఒక 10 డేస్ ముందు వచ్చి బుక్ చేసి నాకు వెహికల్ కావాలి అంటే అరేంజ్ చేయలేరు, ఏ డీలర్ కూడా అరేంజ్ చేయలేరు. ఇక్కడ కలర్స్, మోడల్స్ అన్నీ పర్టికులర్గా మీరు చూసుకుంటారు కాబట్టి అట్ the same time డీలర్కి కూడా ఆ స్పేస్ అనేది మీరు ఇవ్వాలి. మీరు సడన్గా వచ్చి నాకు రేపు బండి కావాలి అంటే ఇవ్వలేరు.
కొత్త కార్ల కొనుగోళ్లు పడిపోయిన నేపథ్యంలో పాత కార్లను ఎక్స్చేంజ్ చేసుకునే వారి సంఖ్య కూడా తగ్గింది. ఫలితంగా యూజ్డ్ కార్ల లభ్యత తగ్గిపోయింది. సాధారణంగా కొత్త కార్ల విక్రయాల్లో 26-27% దాకా ఉండే ఎక్స్చేంజ్ విభాగం ఒక దశలో 6-7% పడిపోయింది. కొత్త కారు విలువ 3-4 ఏళ్లలో సుమారు 30 నుంచి 50% దాకా పడిపోతుంది. చాలామంది కస్టమర్లు ఇలాంటి వాహనాల వైపే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. అయితే ఎక్స్చేంజ్ వ్యాపారం తగ్గి ఈ కేటగిరీ వాహనాలకు కొరత ఏర్పడింది. దీంతో కస్టమర్లు తప్పనిసరి దాదాపు 5-6 ఏళ్ల నుంచి 9 ఏళ్ల దాకా పాతబడిన కార్ల వైపు చూడటం మొదలుపెట్టాల్సి వచ్చింది. కొత్త పాత కార్ల ధరల మధ్య వ్యత్యాసం భారీగా ఉండడం కూడా కస్టమర్లు ప్రీ ఓన్డ్ వాహనాల వైపు మళ్లుతుండడానికి ఒక కారణమని పరిశ్రమ వర్గాలు తెలిపాయి. BS6 కాలుష్య నియంత్రణ ప్రమాణాలు అమల్లోకి వచ్చాక ఈ వ్యత్యాసం మరింత పెరిగిపోయింది. సుమారు 50-60 వేల కిలోమీటర్లు ప్రయాణించిన ఓ 5 ఏళ్లు పాతబడిన కారు ప్రస్తుతం కొత్త కారు రేట్లో సగానికే దొరుకుతోంది. ఇక ఫైనాన్షియర్స్ కూడా గతంతో పోలిస్తే ప్రస్తుతం యూజ్డ్ కార్లకు కూడా రుణాలు అందించేందుకు మరింతగా ముందుకొస్తున్నారు. మార్కెట్లోని అన్ని వర్గాలకు ఈ పరిణామాలు సానుకూలంగా ఉంటున్నాయని వివరించారు. దేశీ కార్ల తయారీ దిగ్గజం మారుతి సుజుకి యూజ్డ్ కార్ల విభాగానికి గతేడాది గణనీయంగా ఎంక్వైరీలు వచ్చాయి. 2018లో వీటి సంఖ్య 16,53,264గా ఉండగా గతేడాది ఈ సంఖ్య 17,51,928కి పెరిగింది. అయితే ఆదాయాలు, ఉద్యోగాలపై అనిశ్చితి నెలకొనడంతో చేతిలో కాస్త డబ్బు ఉంచుకునే ఉద్దేశంతో కొత్త కార్ల కన్నా యూజ్డ్ కార్ల వైపు కొంత ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని వివరించారు. ఎర్న్స్ట్ అండ్ యంగ్ నివేదిక ప్రకారం 57% మంది ప్రీ ఓన్డ్ కార్ల వైపే మొగ్గుతున్నారు. అసంఘటితంగా ఉన్న యూజ్డ్ కార్ల విభాగంలో వృద్ధి అవకాశాలు గుర్తించిన పెద్ద కంపెనీలు క్రమంగా ఈ కేటగిరీలో కార్యకలాపాలను విస్తరిస్తున్నాయి. ఈ మార్కెట్లో సంఘటిత సంస్థల వాటా 2019లో సుమారు 18%గా ఉండగా గతేడాది 25 నుంచి 27%కి పెరగడం ఇందుకు నిదర్శనం. వారంటీలు, సర్టిఫికేషన్ వంటి అదనపు ప్రత్యేకతల కారణంగా పెద్ద కంపెనీల వైపు వెళ్లే కస్టమర్ల సంఖ్య పెరుగుతోంది. మహీంద్రా ఫస్ట్ చాయిస్ వీల్స్ గతేడాది జూలై డిసెంబర్ మధ్యకాలం అమ్మకాల్లో అంతక్రితం ఏడాది అదే వ్యవధితో పోలిస్తే 20% వృద్ధిని సాధించింది. 2021-22లో 25% వృద్ధి లక్ష్యంగా పెట్టుకుంది మహీంద్రా ఫస్ట్ చాయిస్ వీల్స్. తన నెట్వర్క్ ద్వారా ప్రతి నెల సుమారు 14,000 వాహనాలు విక్రయిస్తోంది. సెకండ్ సేల్స్ పాయింట్లను కూడా పెంచుకుంటున్నాయి కంపెనీలు. అటు ప్రీ ఓన్డ్ లగ్జరీ కార్ల సేల్స్ అమ్మకాలు కూడా జోరందుకుంటున్నాయి. మెర్సిడీస్ బెంజ్ POC గత 9 ఏళ్లలో 21,000 కార్లు విక్రయించింది. 20% పైగా వార్షిక వృద్ధిని నమోదు చేసింది. పండుగల టైంలో కొత్త కార్ల వైపు వెళ్ళినా ఆ తర్వాత యూజ్డ్ కార్ల వైపే చూస్తున్నారు.
ఒకవేళ ప్లాన్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోవడం బెటర్. దసరా వరకు మీకు ప్రైజెస్ హైక్ అవుతాయి. హైక్ అయిన తర్వాత మీకు డిస్కౌంట్ అప్లికేబుల్ అవుతుంది. అదే ఇప్పుడు తీసుకోవడం వల్ల డిస్కౌంటెడ్ ప్రైస్ ఆల్రెడీ మీకు డిస్కౌంట్ ఉంది కాబట్టి ఈ ఇప్పుడున్న ప్రైస్లో ఆ డిస్కౌంట్ మీకు అరౌండ్ ఒక 30K వరకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది.
ఇలా కొత్త కార్ల స్టాక్ గోడౌన్లలో పేరుకుపోతుంటే యూజ్డ్ కార్లకు మాత్రం డిమాండ్ పెరగడం ఒకందుకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే న్యూ కార్ల స్టాక్ మరింత పెరిగితే మాత్రం చాలా ప్రమాదం. ఎందుకంటే ఒక్కోసారి కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్నే క్లోజ్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే ఇప్పటికే ఉన్న స్టాక్ను వదిలించుకునేందుకు కంపెనీలు ఏం చేస్తాయి? ఇంకా ఈ డిస్కౌంట్ సేల్స్ను కొనసాగిస్తాయా, లేక మరో మార్గంలో అమ్మకాలను పెంచుకుంటాయా? డిస్కౌంట్స్ కాకుండా కార్ల బేస్ రేట్నే తగ్గించే సాహసం చేస్తాయా అన్నది చర్చనీయాంశంగా మారింది.